ఐపీఎల్ 2025లో ఆటగాళ్ల మధ్య కొట్లాట్లు ఎక్కువైపోయాయి. సరదానో, సీరియస్సో, లేకపోతే ఆకతాయితనమో, లేకపోతే పౌరుషమో తెలియట్లేదు కానీ ఆటగాళ్ళలో మాత్రం ఇది ఎక్కువైపోయింది. మైదానంలో ఆటగాళ్ల మాటలు యుద్ధానికి దిగడం, కొట్లాటకు వెళ్ళడం, ఎంపైర్లు రావటం ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. అయితే మొన్నటికి మొన్న మ్యాచ్లో కేఎల్ రాహుల్కి కోహ్లీకి డిస్కషన్స్ జరిగింది. అంతకు మునుపు మ్యాచ్లో దిగ్వేష్ ద్వివేదికి వీళ్ళకి జరిగింది. ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇప్పుడేమో తాజా మ్యాచ్లో రింకు సింగ్ను కుల్దీప్ యాదవ్ ఏకంగా మైదానంలో 2 సార్లు చెంపదెబ్బ కొట్టాడు. ప్రస్తుతానికి దీనికి సంబంధించిన సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అసలు ఏం జరిగింది అంటే అప్పట్లో ముంబై ఇండియన్స్ మాజీ స్పిన్నర్ హర్భజన్ సింగ్ కూడా శ్రీశాంత్ అనే ఆ వ్యక్తిని చెంపపై కొట్టిన సంఘటన పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఆ సమయంలో శ్రీశాంత్ కన్నీళ్లు పెట్టుకున్నాడన్న సంగతి మనకు తెలిసిందే. అయితే అప్పుడు హర్భజన్ పైన 11 మ్యాచ్లు నిషేధం జరిగింది. ఆ తర్వాత హర్భజన్ కూడా తను చేసిన తప్పు అని శ్రీశాంత్ని కొట్టకుండా ఉండాల్సిందని చెప్పాడు కదా. ఇప్పుడు తాజాగా జరిగిన Kolkata Knight Riders Delhi Capitals మ్యాచ్లో కుల్దీప్ రింకు సింగ్ విషయంలో ఊహించని ఘటన చోటు చేసుకుంది. కేకేఆర్ ఆటగాడు రింకు సింగ్ను ఢిల్లీ క్యాపిటల్స్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ చెంపదెబ్బ కొట్టాడు. దీంతో రింకు ముఖంలో హావభావాలు మారిపోయాయి. అంటే సరదాగా కొట్టినా కూడా తనకి గట్టిగా దెబ్బ తగలడంతో ఒక్కసారిగా తన మొహంలో ఉన్న ఫీలింగ్స్ మారిపోయాయి. కానీ కుల్దీప్ యాదవ్ అసలు ఎందుకు కొట్టాడు, ఏ పరిస్థితుల్లో కొట్టాడు అంటే ఫన్నీగానే కొట్టుండి ఉండొచ్చు. కానీ అలా కొట్టిన తర్వాత మాత్రం రింకు సింగ్ ఫస్ట్ దెబ్బకి తను చాలా క్యాజువల్గా తీసుకున్నాడు. రెండోసారి కొట్టేటప్పటికి సీరియస్ అయిపోయాడు అనమాట. మ్యాచ్ అయిపోయాక ఈ ఘటన జరిగింది. కాగా కుల్దీప్ బౌలింగ్లో రింకు 22 పరుగులు చేశాడు. అయితే రింకును కుల్దీప్ కొట్టడంపై భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కొంతమంది ఇది సరదా చర్య అంటే మరి కొంతమంది ఏమో కుల్దీప్ పై తీవ్రమైన చర్యలు తీసుకోవాలి అంటూ ఏవో రకరకాలుగా మాట్లాడుతున్నారు. మొత్తానికైతే మాత్రం ఇటువంటివి కొంచెం ఫన్నీగా ఉన్నప్పుడు ఫన్నీగానే చేసుకోవాలి కానీ అంత గట్టిగా కొట్టడం వల్ల మేబీ రింకు మొహంలో హావభావాలు మారిపోయి ఉండొచ్చు.